తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. తాత్పర్యము: చీకటిని పోగొట్టువాడవును, అజ్ఞానము అను చీకటిని పోగొట్టి జ్ఞానము అను వెలుగును ఇచ్చువాడవును, భక్తులకు శీతోష్ణాదుల వలన బాధ కలుగకుండా కాపాడుచుండువాడవును, భక్తులకు ఇంద్రియ నిగ్రహమును అలవర్చుకును శక్తిని ఇచ్చువాడవును, భక్తులకు శత్రువుల వలన భయము లేకుండా కాపాడుచుండువాడవును, భక్తులకు సకల కార్యజయము కలుగునట్లు చేయువాడవును, దేశకాల భేదములు లేక ఎల్లప్పుడూ ఒకే విధముగా ఉండువాడవను, అమిత ప్రభావ సంపన్నుడవును, పాపాత్ములను శిక్షించువాడవును, సృష్టి స్థితి లయములు చేయువాడవును, క్రీడా వినోదముగా కాలము గడుపుచుండువాడవును, స్వయం ప్రకాశమానుండవును, చంద్రుడు సూర్యుడు నక్షత్రములు మొదలగు సమస్త ఖగోళమునకు కాంతిని కలుగు చేయుచుండుటచే ఖగోళమునకు ప్రభువును అయిన నీకు భక్తి శ్రద్ధలతో నమస్కరించుచున్నాను. తప్త చామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రవయే లోకసాక్షిణే. తాత్పర్యము: బంగారము వంటి శరీరఛాయ గలవాడవును, అగ్నిగోళము అయినవాడవును, లోకమునకు ఆధారభూతుండవును, లోకమున చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించువాడవును, భక్తులకు అజ్ఞానము తొలగించి జ్ఞాననేత్రమును ప్రసాదించువాడవును, ప్రకాశవంతమైన రూపము గలవాడవును, స్వయం ప్రకాశకుండవును, లోకమున సకల జనులచే ఆచరింపబడు కర్మలకు సాక్షిభూతుండవును అయిన నీకు భక్తితో నమస్కరించి స్తోత్రము చేయుచున్నాను.